హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. Dal makhani ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఈ దాల్ మఖాన్ను చపాతీలోకి కానీ ఫుల్కాలోకి కానీ సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. మసూర్ దాల్ 1 కప్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కారం, ఉప్పు, పసుపు, మీడియం సైజ్ టమాటోలు 2, తేజ్ పత్తా, కొత్తిమీర. మసూర్ దాల్ ఒక కప్పు తీసుకొని, మసూర్ దాల్ అంటే ఇలా ఉంటాయి, పొట్టు ఉన్న మసూర్ దాల్. దీన్ని తెలుగులో ఎర్ర కందిపప్పు అని కూడా అంటారు. వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న దాంట్లోకి 4 కప్పుల నీళ్లు పోసి వీటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. ఇలా నానబెట్టిన వాటిని కుక్కర్లో వేసుకొని నీళ్ళతో పాటు తీసుకోండి. మూత మూసి గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా ఉడికిందో. కట్ చేసుకున్న టమాటో ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని కొత్తిమీర మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 2 తేజ్పత్తా, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డ వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకున్న టమాటో ప్యూరీని వేసి ఉప్పు, పసుపు, కారం ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ సైడ్కి వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి.
మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఆయిల్ సైడ్కి వచ్చేంత వరకు వేయించుకోవాలి. టమాటో పేస్ట్ను బాగా వేయించుకోవాలి. పచ్చివాసన లేకుండా చూసుకోండి. చూడండి, ఆయిల్ ఎంత బాగా సైడ్కి వచ్చిందో. ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ముందుగా మనం కుక్కర్లో ఉడికించుకున్నది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. పావు కప్ వేడి నీళ్లు పోసి ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత మూసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. మూత తీసి చూడండి ఎంత బాగా ఉడికిందో ఇదంతా. గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకునేటప్పుడు బటర్, ఫ్రెష్ క్రీమ్ వేసుకొని సర్వ్ చేసుకుంటూ తింటే ఈ దాల్ మఖాన్ చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. దాల్ మఖాన్ ఇలా సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది.
Thank you for watching.